ఒక పెద్ద చెట్టులో పావురాల కుటుంబం నివసించేది. ఆ చెట్టుకు ఎడమవైపు గుహలో ఒక క్రూరమైన పాము ఉండేది. ప్రతిరోజూ పావురం తన పిల్లలకు తినడానికి తిండి తెచ్చేది. కాని ఒకరోజు పావురం బయటకు వెళ్ళినప్పుడు ఆ పాము పైకెక్కి పావురపు గూళ్ళో ఉన్న పిల్లల్ని తినేసింది. పావురం తిరిగి వచ్చినప్పుడు తన పిల్లల్ని కనిపెట్టలేక చాలా బాధపడింది. కొన్ని రోజుల తర్వాత మళ్లీ గూడు వేసి కొత్తగా పిల్లల్ని పెంచసాగింది. కాని అదే పాము మళ్లీ వాటిని తినేయడంతో పావురం బాధతో ఏడ్చింది. ఒకరోజు పావురానికి ఒక మంచి ఆలోచన వచ్చింది. అది దగ్గరలో ఉన్న మొలకల వ్యాపారిని కలిసి, మీ వద్ద ముదురు మిరపకాయల పొడి ఉందా అని అడిగింది. అతడు ఇచ్చాడు. అదే రోజు పాము బయట ఉండగా పావురం గూళ్ళో మిరపపొడి చల్లింది. రాత్రికి పాము వచ్చి పిల్లల్ని తినడానికి గూళ్ళోకి చేరగానే మిరపపొడి కంట్లో పడి చాలా తిప్పలు పడింది. అప్పటినుంచి పాము ఆ చెట్టుకు ఇక రాలేదు. ఈ కథలో నీతి ఏమిటంటే, చిన్నవాడైన బుద్ధిమంతుడు అయితే బలవంతుడిని జయించగలడు.